సింహాసనపు హక్కును తృణీకరించుట. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము నొద్దకు చేరుదము. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనం. ఎవడైనను తన స్వార్థమును బట్టి లేదా ఖాళీ స్థితిని బట్టి సింహాసనపు హక్కులను త్రోసివేస్తే అతనిపై జాలి, కనికరము చూపిస్తాము. క్రీస్తు రక్తము చేత కొనబడిన క్రీస్తు బిడ్డలమని చెప్పుకునేవారు అపూర్వమైన ఆ సింహాసనమును గూర్చి తలంచకపోయినప్పుడు వారిని గూర్చి ఏమని చెప్పాలి? అంతేగాక వారెన్నడూ ఆ సింహాసనపు హక్కులను సాధకము చేయలేదు. చెప్పాలంటే వారు ఆ సింహాసనమును గూర్చి తలంచనే తలంచరు. మనము మన చుట్టూనున్న వారికి దేవుని మహిమైశ్వర్యాన్ని, శక్తిని చాలా తక్కువగా చూపించడము ఆశ్చర్యము. నిజంగా చెప్పాలంటే ప్రజలు క్రైస్తవ వర్తమానాన్ని అంత తీవ్రముగా పరిగణించుటలేదు. మృదువుగా క్రీస్తును ప్రకటించుట అనేది విన్నవారిలో రక్షకుని సంపాదించుకోవాలన్న లోతైన ఆశలను కదిలించడంలోనూ వారి యొక్క ఆసక్తిని ప్రేరేపించడములోనూ విఫలమవుచున్నది. దేవుని సింహాసనం నుండి విడిపోయిన క్రైస్తవ్యము పూర్తిగా చచ్చిన జీవరహితమైన క్రైస్తవ్యము. అది ఏ మంచిని కలిగించదు. కనుక అది వదిలివేయబడటము మంచిది. మనము అపోస్తుల ప్రార్థన మరియు జీవన విధానము యొక్క సామాన్యత్వమును మన హృదయాలకు శ్రద్ధగా అనువర్తించుకుందాము. అపోస్తులలోనూ గొప్ప దైవజనులలోనూ శతాబ్దాలుగా మనము చూస్తున్న ప్రార్థనా విధానం మన ప్రభువు శక్తిమంతుడై దేవుని కుడి పార్శ్వమున కూర్చున్నాడు అను నమ్మిక వలనను మరియు స్థిరమైన నిశ్చయిత వలనను కలిగినది. మన ప్రభువు పునరుద్ధానుడై సింహాసనాసీనుడైనాడన్న విషయము నిజముగా మారుమనసు పొందిన వ్యక్తిని ఉత్తేజింపజేస్తుంది. ఆ సింహాసనము ఎదుట లోతైన నమ్మిక, విశ్వాసముతో కూడిన ప్రార్థన ఎన్నడూ వ్యర్థము కాదు. ఈ దినములలో దేవుని వాక్యాన్ని ధైర్యంగాను ఖచ్చితముగాను బోధించుట అనునది అరుదుగా వింటున్నాము. నిబ్బరమైన ప్రార్థన నుండి నిబ్బరమైన బోధ వస్తుంది. అలాంటి ధైర్యముతో కూడిన ప్రార్థన లేకపోతే ప్రసంగపు పీఠము మీద పలికిన మాటలను పరిహసిస్తూ ఓరచూపులు చూస్తూ తిరుగుతున్న దెయ్యాలను ప్రసంగికుడు చూస్తాడు. సింహాసనము తెరవబడి ఉన్నది. రక్తముతో కొనబడిన ప్రతి క్రైస్తవునికి ఉచితముగా హక్కుదారులగుటకు వీలున్నది. మన ప్రభువు దగ్గరకు వెళ్ళడానికి మహిమకరంగాను అద్భుత రీతిగాను వీలు దొరుకుతుంది. కనుక ఆయనను పట్టుకుని మన చుట్టూనున్న వారికి అధిక ఫలభరితమైన, అధిక ఆశీర్వాదకరమైన విధముగా నుండులాగున జీవిద్దాము.